ఆరారా కౌగిలి చేయ తెలియక వాడెంత తెలియక ఇంత. ఎవడు వాడు? ఎచ్చటి వాడు? గరుడా, గంధరుడా, కిన్నరుడా, కింపురుషుడా? ఎవడు వాడు? ఎవడు ఎవడు వాడు చెప్పు.
ఎవరా నన్ను ప్రేమ నన్ను ప్రేమించాలని నన్ను బలవంత పెట్టిన వాడు ఈ విరాట మహారాజుకు బావమరిదట.
నిన్నెవరేమన్నారు?
ఈ సుదేష్ణ గారి మహారాణికి తమ్ముడట, తోడబుట్టిన వాడట. ఆ కీచకుడు అనేవాడు వచ్చి నన్ను చూసినప్పటి నుండి నా వెంట పడుతున్నాడు, నన్ను ప్రేమించమని బలవంత పెడుతున్నాడు.
ఓహో, నక్క వంట ఇంటికి కుందేలు వచ్చినట్టు వచ్చాడు. వాణ్ణి సంహరిస్తామని నేను చూస్తున్నాను. ఒక వంట ఇంటికి కుందేలు వచ్చినట్టు వచ్చాడు. చింత చేయగ నేలనే యోదంతి ఆనొరని మతి, చింత చేయగ నేలనే ఓ దంతి ఆనొరని మతి, స్వాంతమునవతి ఇస్తామన్నను సమయమును కాకున్నది. సైరంత్రి, నీ మనసులో నా బాధపడకు, కానీ వాడిని సంహరిస్తామంటే సమయము కాకుండా ఉన్నది. నీవు బాధపడకు.
నాదా, నీవు ఆ కీచకుని చంపుతూనేమో చంపు, లేకపోతే మీ ఐదుగురి కాళ్ళ కాడ నా ప్రాణాలు తీసుకుంటా, వాడిని చంపాలి నువ్వు,
వలదు దేవి, వలదు. నేను ఊరు బయట నర్తనశాలలో ఉంటాను, వాణ్ణి తీసుకొనిరా. నీ మాయ మాటల చేత వాణ్ణి ఒప్పించి మెప్పించి నీ ప్రేమ తీరుస్తానని చెప్పి వాణ్ణి తీసుకొనిరా.
అంతేనా? నేను వాని వద్దకు వెళ్ళి చెప్పేంత వరకు నువ్వు చీర కట్టుకుని నువ్వు రెడీలో ఉండు, నువ్వు తయారై ఉండు, సిద్ధంగా ఉండు.
నేను నీ వాదిగా నీ మాదిరిగా నేను రెడీ అయి ఉంటాను, రెడీ అయి ఉంటాను.
ఇప్పుడు నాకు ధైర్యం వచ్చినది. నర్తనశాల కంటే పిల్ల వాళ్ళందరూ చదువుకునే పాఠశాల తీసుకెళ్ళి రావాలి, భీమసంతుడు నన్ను పంపించాలి. కీచక కీచక
యమవతి
కీచక కీచక,
సైరంధ్రి మాట వల్ల వినిపిస్తున్నదే.
నేను ఎవరిగా భావిస్తున్నావు?
ఓ సైరంధ్రియా, తప్పించుకొని పారిపోయిన చిలక నేడెందుకో నా గూటికి చేరుకున్నది, కారణమేమిటి?
నేను సైరంధ్రిని. రాజేంద్ర నా మాట వినుమా, అర్ధరాత్రికి వందో తనుమా, రాజేంద్ర నా మాట వినుమా.
అపరంబు తోడా నీదు స్థావరము చేరవచ్చి రాజేంద్ర నా మాట వినుమా. అయ్యో మహారాజా, పావరము కుదటే నీ పైన నాకు ప్రేమ కలిగి నీ స్థావరమునకు నీ స్థలమునకు నేను వచ్చాను. నువ్వు నేను రమ్మన్న చోటికి నువ్వు రావాలి.
ఎందుకు రావాలి?
ఎందుకు రావాలంటే నీతో నేను ప్రేమించాలి. అలా
ఏం విచిత్రమురు, ఈనాడు నీ మీద ప్రేమ చేత వెంట పడితేనేమో కాదు పో వెళ్ళిపో అన్నావు, ఇప్పుడేమో నా మీద ప్రేమ చేత వచ్చానన్నావు.
నిన్ను నేను ప్రే నీతో ప్రేమించాలని నాకు కోరిక కలిగినది. నేను నిజమే, అబద్ధం కాదు.
నిజమేనా? నమ్మవచ్చా?
నమ్మాలి నా మాట విను.
కాంతాల మాట నమ్మంగారాదు, కాంతాల మాట ప్రతి కాంతునికేలి కోరంగారాదు, కాంతాల మాట.
రతి కాతునికేలి తగరాదు
సైరంధ్రి, ఆడవారి మాట నమ్మసౌఖ్యము కాదు, నమ్మరాదు.
ఏ
నీ మాట విని నీకో నీతోని రతికేలికి వస్తే నాకేదైనా మోసము గట్టిల్లునో ఏమో. నిజమేనా?
నిజమే, అబద్ధం కాదు. ఇంతే కదా నీదు అనుమానము, కానీ తనే చూడు ఈ చెలి హృదయము. ఇంతే కదా నీదు అనుమానము.
ఎంతైనా తెలుసు నీ హృదయము, ఇంతే కదా నీదు అనుమానము.
ఇగో నీ అనుమానం ఇంతేనా అంటే నేను చెప్పిన మాట నువ్వు నమ్మవా? ఇన్ని రోజుల కానుండి నా వెంట పడ్డావు. ఎందుకంటే నీలోన మనస్సు తెలుసుకోవాలని నేను ఇన్ని రోజులు నీవు నా మీద మనసు పెట్టుకుంటే లేనట్టు నటించి నటన చేసిన. నీ అనుమానము తప్పించుకొని నేను చెప్పిన కాడికి నువ్వు రా.
సరే సరే, మరి ఎక్కడికి రావాలి?
ఎక్కడికంటే నాట్యశాలకు రా నువ్వు. పిల్ల వాళ్ళందరూ సందడే సంద ప్రొద్దస్తమానంగా సందడే సందడిగా ఉండి గురువులు ఎవరి ఇళ్ళకు వారికి వెళ్ళిపోతారు, పిల్లవాళ్ళు ఎవరింటికి వాళ్ళు పోతారు. అక్కడ నిర్మానుషంగా ఉంటుంది, ఎవ్వరూ ఉండరు. అక్కడికి నువ్వు రా, నర్తనశాలకు నాట్యశాలకు రా, అక్కడ ఎవ్వరు ఉండరు.
అహో, మంచి స్థలాన్నే ఎన్నుకున్నావు.
అవును మరి,
పగలంతా ఆటపాటల చేత ప్రజ్వలిల్లినటువంటి ఒక నాట్యశాల. సాయంత్రం వేళకు గురువులు వారి మందిరానికి వెళ్ళిపోతారు, పిల్లలు వారి ఇళ్ళకు వెళ్ళిపోతారు. నిర్మానుషంగా ఉండే అటువంటి ఒక నాట్యశాలలోన మన ప్రేమ తీర్చుతానంటావా?
అది తప్పకుండా రా.
సరే సరే, ఈ నేటి రాత్రి తప్పక వస్తాను.
ఇదిగో పనులన్నీ తీర్పుకొని కాస్త నాకు ఆలస్యం అవుతుంది కావచ్చు, నువ్వు ముందే పోయి
ఓ అవునవునులే, ప్రేమ విషయంలోన మగవారే ముందుంటారులే. నేనే ముందుగా వెళ్ళి నీ రాక కొరక ఎదురు చూస్తాను.
నువ్వు వెళ్ళు, చూడు, తప్పకుండా వస్తాను.
తప్పకుండా వస్తావు కదా?
భీమసేనా, భీమసేనా, బాలనాదా రండి పోదామలస్య ఇంకేలా, రండి పోదామలస్య ఇంకేలా, రండి పోదామలస్య. ఇదిగో నీవు చెప్పినట్టు వానికి అన్ని నచ్చ చెప్పాను.
ఇగో నేను నేను ఎట్లున్నా?
బాగున్నావు, నాకే నందంగా ఉన్నావు. ఇంకా Same to same same same
సేమ్ నీ లెక్కనే ఉన్నానా? same మంచి మంచి కట్టొచ్చింది నాకు.
బాగానే కట్టుకు, నువ్వే కట్టుకున్నావా?
నేనే కట్టుకున్నా.
ఇదిగో వానికి నువ్వు చెప్పినట్టు అన్ని నచ్చ చెప్పాను. ఇప్పుడు నాట్యశాలలో వాడు వచ్చి ఉండవచ్చు. నా వెనకాలరే.
మరి అది ఏడబెట్టుకోవాలి?
గద వద్దు, బాణం వద్దు, కత్తులు వద్దు, ఆయుధాలు లేకుంటే వాడిని చంపాలంటే ఈ రోకల బండే చాలు.
మన దగ్గర ఆయుధాలు లేవు కదా.
ఈ రోకల బండను ఇగో ఇట్లా చెప్పుకో,
ఏ ఇప్పుడే కారం నూనె దబ్బున మంట మండుతుంది కావచ్చు.
ఏం కాదు. ఇట్లా పట్టుకో, కనపడకుండా పట్టుకోవాలి నువ్వు.
కనబడకుండా పట్టుకోవాలా?
కనపడకుండా పట్టుకోవాలి. మరి చూస్తే వాడు అనుమానిస్తాడు. కనపడదు. అయ్యరా ఇవన్నీ నేను చెప్తాను, వెనకరా అంతే.
మరి నడక ఎట్లా నడవాలి? బామకాశ నడి కట్టు కట్టితి, బామకాశ నడి కట్టు కట్టితి, బామకాశ నడి కట్టు.
ఇదే నాట్యశాల. నువ్వు చప్పుడు చేయకు, నేను పిలిచేంత వరకు ఏమనకు.
ఇక నేనే నేను ఏం చప్పుడు చేయ
కీచకా కీచకా
ఏమి నా భాగ్యము, ఇవాళ నేను లేచిన గడియ మంచిగా ఉన్నట్టు. నేను నక్కని దెక్కి వచ్చిన. ఇవాళ అన్ని అన్ని నాకు కలిసేస్తాను. నేను ఇట్లా వచ్చి అడుగు పెట్టలో పెట్టలో సైరంధ్రి రానే వచ్చింది. ఇవాళ నా ప్రేమ ఫలించుతుంది.
కీచకా, ఇదిగో ఒక్క మాట.
సైరంధ్రి
ఈ కిటికీలన్నీ ఎక్కడెక్కడ ముయ్యి, ఈ కిటికీలు పడి
దీపమా
ఆ కిటికీలన్నీ మూసిన,
ఆ విద్యుత్ అంటే ఆ వెలుగులు ఆ దీపాలు కూడా ఆర్పివేయి.
చీకట్ల నాకు
చీకట్లో ఉంటే నాకు నచ్చది, వెలుతురుంటే నచ్చది, చీకటి ఉండాలి.
వెలుతురుంటే
ఆ దీపాలు మళ్ళీ
ఇగో నీ చెయ్యి నాకివ్వు, నేను లోపలికి వస్తాను.
రా సైరంధ్రి, రా రమ్మిక. ఆహా సైరంధ్రి, ఇంతకాలము నా ప్రేమ ఫలించినది, నా మాట విని నా చింతకొచ్చావు. ఒక్కసారి ప్రేమకు మునుముందుగా చుంబనమనగా ముద్దు, ఒక్కసారి ముద్దాడాలి. బసురాగి నిన్ను ఆశ చే ముదివ క్లేశములున్నవి బాబా, నీకు మీసమెక్కడిదే ఏమా.
నీకు మీ సమెక్కడిదేలేమా సైరంధ్రి, ఎంతో ఆశతోని ఇంతకాలానికి నా ప్రేమ ఫలించుతుంది కదా అని నిన్ను చేరదీసుకొని ఒక్కసారి ముద్దాడదామని ముద్దాడితే వెంట్రుకలు నీ మీసాలు ముక్కులో గుచ్చుకపోయి అనేకమైన తుమ్ములు వస్తున్నాయి. నశం బీరుసుకున్నోనికి తుమ్ములు వచ్చినట్టు వస్తున్నాయి. ఇది ఏమి విచిత్రము? ఆడవారికి మీసాలు ఉంటావా? నీ మీసాలు నా ముక్కులు ఎందుకు గుచ్చుకపోయినాయి?
ఓయ్ కీచక, అసుమనాస్త్రుని గత చేత ఎటు తోచకుంటివో వీరా, నాకు మీతములేది కాశూరా. అసుమనాస్త్రుని గత చేత ఎటు తోచకుంటివో వీరా, నాకు మిసములేది కాశూరా. ఓయ్ కీచక, ఆ యొక్క ప్రేమ మోహ పరవశుడవై ఉన్నావు కాబట్టి నన్ను నా మూతి పైన ముద్దిడి ముద్దిడకుండా నా యొక్క ఎనుక ముద్దాడావు అంటే నా సిగ నీకు తాకాది.
చిమ్మున చీకట అననైతే తాగినున్నాయి.
అవును
మరి నీ ముద్దు పాడుగా అది లేకుంటే ఏంది మరి? ఒక్కసారి నిన్ను కౌగిలించుకోవాలి. అమ్మ, ఓ అమ్మ, ఓ అయ్యా, ఇది ఏం మోటు సరసంరా? సైరంద్రి కౌగిలించుకుంటే జేరుగొడ్డు బొక్కలు అన్నట్టు పల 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 అంటాడు. ఏమో కనకాంగిర నేను కౌగిట చేసిన గణకు ధరము వటు బామా, నీకు పెను కాయం మేలేమా. సైరంద్రి,
మహారాజా.
నిన్ను కౌగిట చేర్చుకుంటే ఆడవాడిని అలుముకుంటే మల్లెపువ్వు రీతిగా మెత్తగా ఉండాలి. కానీ కుదరమంటే ఒక గుట్టను కౌగిలించుకున్నట్టేమో నీ శరీరం ఉన్నది. ఇక నువ్వు నన్ను కౌగలించుకుంటే నా బొక్కలన్నీ పల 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 అన్నాయి ఒక్కటేసారి. ఒక మూడు బుక్కల రక్తమే కక్కిన. ఇంత మోటు సరసం ఉంటుందా?
మెండు మోహావసుండవౌటయే అందదోచదో వీరా, మునకునుగా వరివై తోచకుంటివో వీరా, మును చూసిన తనువే శూరా.
అలా
మహారాజా, నీవు ఆ యొక్క మన్మధుడు వేసేటటువంటి పదునైన శరంబులకు తాళలేక నా మీద మోహ పరవశుడవై నీవు మైమరచావు. కానీ నన్ను ముందు ముందు చూసిన సైరేంద్రినే నేను.
ఎవని నీ కౌలి అది నీ కుచాలు అంది కుచాలు ఒక్కసారి అండజాక్షి కుచా మండల మంటిన అండ అండజాక్షి కుచా మండల మంటిన బండవతున్నది బామా చెయ్యి నిండ వెంట్రుకలే లేవా. సైరంధ్రి, ఆడవారి ఎద మీద చేయి వేస్తే మెత్తగా ఉండాలి, హత్తుకొని ఉంటే మల్లెపూ బంతుల రీతిగా ఆడవారి కుచధ్వజములు తాకాలి.
మహారాజా,
కానీ మేకలు దొక్కిన బండవలే ఉన్నది. అయినా మగవానికి ఉన్నట్టు నీ ఎద మీద వెంట్రుకలు ఉన్నవి. మగవారికి అయితేనే ఈ యొక్క వక్షస్థలం అంటే బొచ్చెలోన వెంట్రుకలు ఉంటాయి, ఆడవారికి ఉండవు. నీ ఎద మీద వెంట్రుకలు ఉన్నవి. అగో మేకల బండ బోడెట్లున్నదో ఇగో నీ యొక్క ఎద అట్లున్నది.
అయ్యో మహారాజా, మెండు మోహావసుండవౌటయే అండదేచను చూరా లేకుండా దోచనో శూరా. మెండు మోహావచుండవౌటయే అండదోచనో వీరా లేకుండా దోచనో శూరా. మహారాజా, నీవు మెండు మోహంతో నా మీద అధిక ప్రేమతోటి ఉన్నావు నీవు. కాబట్టి నువ్వు నా ముందు చూడలేక వెనుక చూశావు. ఆ జడ నీకు నా జడ తగిలింది, నా వెన్నును ముట్టుకున్నావు నీవు.
ఈ ప్రేమలు ఈ సరసాలు నాకు తెలియనివా? ఎంతో మంది అమ్మాయిలతోని ఎంతో మంది స్త్రీలతోని నేను ప్రేమ చేశాను, ఎంతో మంది అమ్మాయిలతో రతి క్రీడలు సెలిపాను. కానీ ఇంత విచిత్రం ఎక్కడా కనిపించలేదు. అసలు ఇది ఆడదే కాదు, అన్ని మగవాని లక్షణాలే ఉన్నవి. స్త్రీ రూపంబునుగాదికా ఆ స్త్రీ రూపంబునుగాదిక నారయ పురుషుండవండు నన్ను వంచించ చేరనొక్క చరుడ భూతము సైరంధ్రియుగాదు దీని సరసము చూడా. ఆ ఇది స్త్రీ రూపము కాదు, ఆడదాని రూపమే కాదు. నారయ పురుషుడు. సైరంధ్రికి ఐదుగురు భర్తలు గగనచరులు గంధర్వులట. అందులో ఏ ఒక్కడో స్త్రీ రూపము ధరించుకొని వచ్చినట్టున్నది నన్ను వంచడానికి, నన్ను వధించడానికి. వీనికి నేను చిక్కుతానా? లోకాలోకం ఏకం చేసిన చీకాకు పరిచేటువంటి యొక్క కీలు కీలుకు వేసి మమ్మల్ని కలిగిన బలము కలిగినటువంటి వాడు, గోటి గోటికి కోటి హరణని గిట్టడంచేటువంటి ఈ సింహబలునికి ఈ గగనచరుడు గంధర్వుడు ఒక లెక్కయా? నన్ను వంచడానికి వచ్చాడు. కాచారుడో లేక భూతము, సైరంధ్రి మాత్రం కాదు. వరే ఎవడురా నీవు? నీ రూపము చూస్తే, నీ యొక్క లక్షణాలు చూస్తే ఆడదాని లక్షణం లేదు. నీవెవడు? ఎందుకు వచ్చావు?
సురకేను వచ్చినప్పుడు ఆ సురకేను వచ్చినప్పుడు పరిటను బిగబట్టి నేలా పడవేచితివవు. అరలేకనునే వచ్చితి మరికేలియుగూడు నాతో మైమరచితివా.
అరే ఎవడురా నీవు?
నీవెవడురా నీవెవడు? సురకై నేను వచ్చినప్పుడు నా మీది ప్రేమ చేత నా కొంగు పట్టి నేలను పడవేచావు. నీ మీది ప్రేమ చేత నేను వచ్చాను, నాతోటి ప్రేమించు.
ఒరేయ్, సురకు వచ్చినప్పుడు నీ పెరట చేలాంచనము బిగబట్టి ప్రేమించమన్నావు, ఇప్పుడెందుకు ప్రేమించమంటున్నావు?
అవును,
నీవు మానవుడవు, దానవుడవు, మానవుడవు, యక్షుడవు, గరుడ గంధర్వ కిన్నెర కింపురుషాది ఎవడవు? మరే నాదులకు ఎరుంగాక, మరే నాదులకు ఎరుంగాక, సరే సరిగా యుద్ధ రంగమందున పరెదరో దుంపురంబు కలిపేదా. ఒరే గంధర్వ, నా లఘు నా బలమెరుంగక వచ్చావు. ఎవడురా నీవు?
నీవెవడురా నీవెవడు చెప్పు, నీవెవడు?
ఒరేయ్, కీలు కీలుకు వేసి మమ్మల్ని బలము కలిగిన వాడిని, గోటి గోటికి కోటి హవడని కేటడించేటటువంటి పాతాళలోక నివాసిని సింహబలుడను రా, కీచక నామదేవుడను, సింహబల బిరుదాంకితుడను.
ఆ నేనెవరో తెలియనా?
నీవాడురా?
సహస్ర కరిబలుడను, ఉరికి వైరి మస్తకంలో వెలించినటువంటి బల పరాక్రమ సంపన్నుడను, కీలి కీలుకు వెయ్యి ఏనుగల బలంబు కలిగినటువంటి వాడను, పాండవులలో రెండవ వాడను, భీమసేనుడను, తొడబుడి భీమసేనుడను.
ఎట్లా కావాలి ఇక? ఇంత బతుకు బతికి ఇంటరికనే సచ్చినట్టు అయింది నా బతుకు. వాడు భీముడట, వీడు భీముడైతే నేను వలచినటువంటి అమ్మాయి సైరంధ్రి కాదా ద్రౌపది. ఐదుగురు భర్తలు అంటే పాండవులు. అయిపోయింది నా పని. అయినా ఎంతకాలం భయపడతా? ఏదో ఒకరోజు చావు నిక్కమంబు సకల జనులకును, సకల జీవులకు చావు నిక్కమంబు. చావు పేరు చెప్పి జంకనేలా ఎన్నటుకున్న వీని చేతిలో చచ్చటండి. నా అదృష్టం మంచిగుండి ఇలా నేను లేచిన గడియ మంచిదయి ఒకవేళ వీని నేను చంపేది ఉంటే ఇక నాకు లోకంలో ఎదురే ఉండదు. ఇక లేకుంటే ఇయ్యాలనైనా రేపైనా ఇంకా పదేళ్ళకైనా వాని చేతిలో చచ్చటండి. మరి ఎప్పుడైతే చచ్చటానికి ఇక కానీ ధైర్యం చేయాలి.
కాలు రెక్కలు ఇరిసి పుట్టలు పెట్టు. అయితే
కీచకుని సంహరించాను. ఈ యొక్క చావు ఎవరు చంపారు అంటే వాడు కాదు వీడు కాదు నేనే అని రాస్తాను. ఎవడు చదువుకుంటే వానికే వస్తుంది.
నాదా ఒక్క మాట, కీచకుణ్ణి చంపిన వాడు అంతటి బలవంతుడు ఎవరున్నారు? భీమసేనుడు తప్ప ఎవరు లేరు కీచకుని చంపాలంటని తెల్లవారంతు లోకమంతా కోడై కూస్తారు.
అవును, అవును.
నీ వెళ్ళి వంటశాలలో ఉండు, నేను వెళ్ళి పనులు చేస్తాను. ఇప్పటి వరకు ఇప్పటి వరకు నర్తనశాల అని విరాట పర్వము సర్వము సంపూర్ణము. మంగళము కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. పవమానాస్తుడు భట్టు పాదారా విందములకు నీ నామారూపములకు నిత్యాజయ మంగళము.